హాయ్ ఫ్రెండ్స్, పునుగులు తయారు చేసుకునే విధానం చూద్దాము. ఈ చిట్టి చిట్టి పునుగులు ఎలా తయారు చేసుకోవాలో నేను చెప్తాను. ఈ పునుగులు స్నాక్స్కి కానీ టిఫిన్కి కానీ చాలా బాగుంటాయండి. చాలా సింపుల్గా కూడా చేసుకోవచ్చు. ఇందులో చూపించే విధంగా మెత్తగా క్రిస్పీగా రావాలంటే ఎలా తయారు చేసుకోవాలో నేను చెప్తాను. ఈ ప్రాసెస్ కూడా సింపుల్గా ఉంటుందండి. మనం సింపుల్గా తయారు చేసుకోవచ్చు ఈ పునుగుల్ని. ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలో నేను చెప్తాను. ఒక బౌల్ తీసుకొని బౌల్లోకి అయితే ఒక గ్లాసుడు బియ్యాన్ని నేను తీసుకుంటున్నానండి. ఇక్కడ నేను చూపిస్తున్నా కదండి, ఈ గ్లాస్తో ఈ గ్లాసుడు బియ్యాన్ని తీసుకుంటున్నాను. దీన్ని 1-2 టైమ్స్ శుభ్రంగా వాష్ చేసుకొని బియ్యాన్ని ఇలా కడిగి పెట్టుకోవాలండి. చూడండి, నేను రేషన్ బియ్యాన్ని అయితే తీసుకున్నాను. రేషన్ బియ్యం అయితే పునుగులకి బాగుంటుంది, జిగట జిగటగా వస్తుంది కాబట్టి రేషన్ బియ్యాన్ని అయితే తీసుకున్నాను. ఇలా కడిగి దీంట్లోకి కొన్ని వాటర్ యాడ్ చేసుకోవాలండి. వాటర్ని అయితే ఇప్పుడు యాడ్ చేస్తున్నాను. ఇలా వాటర్ని యాడ్ చేసుకొని 3 అవర్స్ అయితే కంపల్సరీ నానబెట్టుకోవాలి. నేనైతే ఇలా 3 అవర్స్ నానబెట్టేసుకొని పెట్టుకున్నాను పక్కకి. 3 అవర్స్ తర్వాత నానిపోయాయండి రైస్ని. వాటర్ అన్నీ వంచేసుకొని రైస్ని మిక్సీ జార్లోకి తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇక్కడ చూపిస్తున్నా కదండి, వాటర్ అన్నీ వంచేసుకొని ఓన్లీ రైస్ ఒక్కటే మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఎందుకంటే లూజ్గా అయిపోతుంది. ఇక్కడ చూసారు కదండి, ఈ విధంగా పిండిని మనం చేసుకొని పక్కకు పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే ఆలుగడ్డల్ని ఉడికించుకొని పెట్టుకున్నా అండి. నేను ఆల్రెడీ 3 ఆలుగడ్డల్ని తీసుకొని బాగా ఉడికించుకొని పక్కకు పెట్టేసుకున్నాను. పొట్టు తీసి పెట్టుకోవాలండి. దీన్ని కూడా మిక్సీ జార్లోకి తీసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇప్పుడైతే నేను ఇక్కడ మిక్సీ జార్లోకి తీసుకున్నాను ఆలుగడ్డల్ని. ఈ ఆలుగడ్డల్ని మిక్సీ జార్లోకి తీసుకున్న తర్వాత మెత్తగా ఉండలు లేకుండా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడైతే ఇలా గ్రైండ్ చేసేసుకున్నా అండి. దీంట్లోకి వాటర్ని ఏమీ యాడ్ చేయకూడదు, ఎందుకంటే లూజ్ లూజ్ అయిపోతుంది. వాటర్ని యాడ్ చేయకుండా మిక్సీ వేసుకోవాలండి. ఇప్పుడు నేను ఆల్రెడీ ఆలుగడ్డని మిక్సీ వేసుకొని ఆలుగడ్డ మిశ్రమాన్ని పిండిలో వేసేసుకుంటున్నాను. ఇలా మెత్తగా ఉండలు లేకుండా పట్టుకోవాలి ఆలుగడ్డని. ఉండలుంటే పునుగులు మంచిగా రావండి. ఇప్పుడు నేనైతే ఇక్కడ మంచిగా కలిపేసుకున్నా అండి. ఇప్పుడైతే ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్ని యాడ్ చేసుకుంటున్నాను. హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసాక ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్రని యాడ్ చేస్తున్నాను అండి. జీలకర్రని యాడ్ చేసుకున్న తర్వాత 2 పచ్చిమిర్చీలని సన్నగా తరిగి ఇలా ముక్కల్ని యాడ్ చేస్తున్నా అండి దీంట్లో.
నెక్స్ట్ కొంచెం కొత్తిమీరని తీసుకొని సన్నగా తరిగిన కొత్తిమీరని దీంట్లో యాడ్ చేసుకోవాలండి. నేనైతే ఇక్కడ కొత్తిమీరని కూడా యాడ్ చేసుకుంటున్నాను. నచ్చిన వాళ్ళు కొంచెం ఆనియన్స్ని కూడా కట్ చేసుకొని వేసుకోవచ్చండి. ఆనియన్స్ వేసినా ఇంకా టేస్ట్ వస్తుంది. నేను ఇక్కడైతే ఆనియన్స్ని తీసుకోలేదు, ఓన్లీ కొత్తిమీరని వేసుకున్నా. ఇప్పుడు వీటన్నిటిని బాగా కలుపుకోవాలండి. నేనైతే ఇక్కడ కలుపుకుంటున్నాను. అయితే కలిపేసుకున్నా అండి. ఇలా కలుపుకున్న తర్వాత పునుగులకి ఏ విధంగా వస్తుందో ఒకసారి చెక్ చేసుకోవాలి. కొంచెం పిండి గట్టిగానే ఉంటే బాగుంటుంది. కొంచెం చూడండి, ఇక్కడ పునుగులకి ఎలా వేస్తున్నాను. ఇలా వచ్చేలాగా దీనికంటే కొంచెం గట్టిగా ఉన్నా బాగుంటుందండి. మరి మెత్తగా లూజ్గా ఉంటే ఏంటంటే పునుగులు తోకల్లాగా వచ్చేస్తాయి. ఈ విధంగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా కడాయిని స్టవ్ పైన పెట్టుకొని కొంచెం ఆయిల్ని ఇందులో వేసుకోవాలండి. చూసారు కదా, ఆయిల్ని వేసాను. ఆయిల్ హీట్ అయ్యాక ఇలా పునుగుల్ని వేసేసుకుందామండి. నేనైతే ఇక్కడ పునుగుల్ని వేస్తున్నాను. నేనైతే కొంచెం చిన్న కడాయిలో చేస్తున్నానండి. యాక్చువల్గా పెద్ద కడాయిలో చేయాలి. ఎందుకంటే చిన్న దాంట్లో చేసేటప్పుడు పునుగులు వేసేటప్పుడు అతుక్కుంటాయండి ఒకదానికొకటి. అలా అతుక్కోకుండా పెద్ద కడాయిలో వేసుకొని చేసుకుంటే దేనికది విడివిడిగా వస్తాయి. చూడండి, ఇక్కడ చిన్న కడాయిలో అయ్యే వరకు అన్నీ అతుక్కుంటాయి. మీరు చేసేటప్పుడు పెద్ద కడాయిని పెట్టుకొని చేసుకోండి. ఇప్పుడైతే ఇలా వేస్తున్నానండి పునుగులు. ఈ ప్రాసెస్ అంతా మీరు లో ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టచ్చు. చూడండి, ఇక్కడ ఏం వేయకుండానే, బేకింగ్ సోడా ఏం వేయకుండానే పునుగులు ఎలా పొంగుతున్నాయో చూడండి. మీకు కావాలి అనుకున్న వాళ్ళు పునుగులు ఇంకా పొంగాలి కొంచెం అని అంటే కొంచెం సోడాని యాడ్ చేసుకోవచ్చు, చిటికెడు సోడాని వేసుకోవచ్చు అండి. ఇక్కడ కొంచెం నాకు చిన్న కడాయి అయిపోయింది, అందుకనే దాంట్లో సరిగా రావట్లేదు, అన్నీ అతుక్కున్నాయి. మీరు పునుగులు చేసేటప్పుడు కొంచెం పెద్ద కడాయిని పెట్టుకొని చేసుకోండి. ఇక్కడ రెడీ అయిపోయాయండి పునుగులు. ఇంకా ఫైనల్లీ ఈ విధంగా అయితే పునుగులు చేసుకున్నాను. చిట్టి చిట్టి పునుగులు సూపర్ వచ్చాయండి. టేస్ట్ అయితే అదిరిపోయింది. ఒకసారి చూడండి ఎంత క్రిస్పీగా మెత్తగా చాలా బాగున్నాయి.
టేస్ట్ చాలా బాగా వచ్చిందండి. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి. స్నాక్స్కి కానీ టిఫిన్కి కానీ చాలా బాగుంటాయండి. చూసారు కదండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్.